నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఈ ఏకవిధి, ద్వివిధి ఈ విధానాన్ని అనుసరించి నాలుగు ఆర్య సత్యాలను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా మార్గ సత్యం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. నిన్న ఈ మూడు స్కందాల వలన మార్గము సంగ్రహింపబడుతుంది, అందుకే ఇలా చెప్పబడింది. స్కందాలు మూడింటి భేదం వలన మూడు విధాలుగా ఉంది అని అంతవరకు చెప్పుకున్నాం. అంటే ఇక్కడ సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పాలు ఏ విధంగా ఉపయోగపడతాయో చెప్పుకున్నాం. అంటే ఎవరైనా ఒక కంసాలి బంగారు నాణాన్ని చేతిలో పెట్టుకొని దాని అన్ని భాగాలను చూడాలని అనుకున్నప్పుడు కేవలం కంటితో చూడగలుగుతాడు తప్ప దాన్ని కదిలించలేడు కదా. ఆ కదిలించడానికి మళ్ళీ చేతి వేళ్ళు అవసరం అవుతాయి. అదేవిధంగా ఇక్కడ ప్రజ్ఞ తన ధర్మం వలన ఆలంబనం యొక్క అనిత్యతాదులను నిశ్చయింపజాలదు. కానీ అభినిరూపణము, చిత్తప్రవృత్తి, ఆహనము, పర్యాహనము, పర్యాహననము మొదలైన పనులు గల వితర్కము, కొట్టటము, గీకటము, తలకిందులు చేయటములాగా పరీక్షగా ఇవ్వబడిన దానిని నిశ్చయించగలుగుతుంది. ఆ విధంగా కేవలం ప్రజ్ఞ ఒక్కటే అనిత్యాది లక్షణాలని నిశ్చయించలేదు. అందుకోసము చిత్తాన్ని అటువైపు మళ్లించాలా, దాన్ని వితర్కించాలా, పరిశీలించాలా. ఈ విధంగా చేయటం వల్ల అనిత్య, దుఃఖ, అనాత్మ లక్షణాలని నిశ్చయించగలుగుతాడు. అంతవరకు నిన్న చెప్పుకున్నాం. శ్రోతాపత్తి మొదలైన మార్గాన్ని బట్టి నాలుగు విధాలు. శ్రోతాపత్తి మొదలైన మార్గాన్ని బట్టి నాలుగు విధాలు అంటే మార్గాలు. శ్రోతాపత్తి ఫల మార్గము, సకదాగామి ఫల మార్గము, తర్వాత అనాగామి మార్గము, అర్హంత మార్గము అని ఈ విధంగా శ్రోతాపత్తి, సకదాగామి, అనాగామి, అర్హంత మార్గాలు నాలుగు విధాలు. అంతేగాక ఈ అన్ని సత్యాలు అవితథము, అభిజ్ఞేయము కావటం వలన ఏకవిధం. అవితథము అంటే అవి అదే విధంగా ఉంటాయి, ఇంకొక విధంగా ఉండవు, సత్యము అన్నమాట. అవి ఏవి? ఈ నాలుగు ఆర్య సత్యాలు. ఇంకా అభిజ్ఞేయము అంటే తెలుసుకోవలసినవి కావటం వలన ఒకే విధము. లౌకిక, లోకోత్తర, సంస్కృత, అసంస్కృత భేదాలతో రెండు రెండు విధాలుగా ఉంటాయి. దర్శన భావనలతో, దర్శనము అనంటే విషయాన్ని తెలుసుకోవటము, భావన అంటే సాధన చేయటం. ప్రహాతవ్య, అప్రహాతవ్య. ప్రహాతవ్యం అంటే తొలగిపోయేటువంటివి, దానికి వ్యతిరేకమైంది అప్రహాతవ్యం అంటే తొలగిపోనటువంటిది అని భేదాలతో మూడు రకాలు. పరిజ్ఞేయము మొదలైన భేదంతో నాలుగు రకాలు అని తెలుసుకోవాలి. ఈ విధంగా ఏకవిధము మొదలైన భేదాలతో నిశ్చయించాలి. పరిజ్ఞేయము అంటే బాగా తెలుసుకోదగినటువంటిది అని. సభాగ అసభాగాలతో వినిశ్చయము. సభాగంతో అంటే సదృశం, ఒకే విధంగా ఉండటం. సత్యాలన్నీ పరస్పరము ఒకే విధంగా ఉన్నటువంటివే. ఎందుకనగా అవి అన్నీ అవితథము, ఆత్మలేనివి, కష్టం మీద సాక్షాత్కరించుకోబడేవి. సభాగ అసభాగాలతో నిశ్చయం చేస్తున్నాడు అంటే సమానత్వ అసమానత్వము అని. ఒకదానితో ఒకటి పోలి ఉన్నటువంటి వాటిని సాదృశ్యమైనవి అని అంటారు. ఇక సభాగంతో అంటే ఈ సాదృశ్యంతో సత్యాలన్నీ పరస్పరము ఒకే విధంగా ఉన్నటువంటివే. ఏ కారణం చేత అని అంటే అవి అన్నీ సత్యమైనటువంటివి, ఆత్మలేనివి, ఎంతో కష్టం మీద సాక్షాత్కరించుకోబడేటువంటివి. అందువలన ఇవి అన్నీ ఒకే విధం. తర్వాత ఆనంద, నీవు వీనిలో వేటిని కఠినంగా లేదా కఠినంగా పొందబడేవిగా తలుస్తావు? దూరం నుండే ఒకడు తాళపు రంధ్రము నుండి మరలా మరలా గురి తప్పకుండా బాణం వేయటము, లేదా 100 భాగాలుగా విభజింపబడిన వెంట్రుకను బాణంతో ఛేదించటము.
అప్పుడు ఆనందుడు, భంతే, ఈ రెండింటిలో 100 భాగాలుగా విభజింపబడిన వెంట్రుక పైభాగంపై దూరం నుండే బాణం వేసి ఛేదించటము కష్టమని అనుకుంటున్నాను. ఆనంద, ఇది దుఃఖము అని యథార్థంగా తెలుసుకోవటము, ఇది దుఃఖ సముదయము, దుఃఖ నిరోధము, నిరోధగామిని ప్రతిపదము అని ఇలా యథార్థంగా తెలుసుకోవటం అంతకన్నా కఠినం, అది అభేద్యమైన విషయము. అందుకే పాలీలో అంటే బుద్ధుని బోధ ఉన్నటువంటి గ్రంథాలని పాలీ బోధ అని అంటారు. పాలీ అంటే బుద్ధుని బోధ అని కూడా ఒక అర్థం ఏర్పడిపోయింది. భాష పేరే కాకుండా పాలీ అంటే బుద్ధుని బోధ, అంటే బుద్ధుని బోధనలో ఇలా చెప్పబడింది అని. అంటే ఓసారి బుద్ధుడు ఆనందునితో, నీవు వీటిలో దేన్ని కఠినంగా అనుకుంటావు అని అడిగిండు. ఏమిటి అంటే, ఒకడు దూరము నుంచి ఒక తాళపు రంధ్రము నుంచి మళ్ళీ మళ్ళీ గురి తప్పకుండా బాణాన్ని వేయటం, లేదా 100 భాగాలుగా భాగింపబడినటువంటి వెంట్రుకను, అంటే 100వ వెంట్రుకలో 100వ భాగాన్ని బాణంతో ఛేదించటం, ఈ రెండింటిలో నీవు ఏది కష్టం అనుకుంటావు అని ఆనందుణ్ణి భగవానుడు అడిగిండు. భంతే, ఈ రెండింటిలో 100 భాగాలుగా విభజింపబడిన వెంట్రుక పై భాగము పై దూరం నుండే బాణం వేసి దాన్ని ఛేదించడము కష్టమైన పని అనుకుంటున్నా అని ఆనందుడు సమాధానం చెప్పిండు. అప్పుడు బుద్ధుడు, ఆనంద, ఇది దుఃఖము అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవటం, తర్వాత ఇది దుఃఖ సముదయము అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవటం, ఇది దుఃఖ నిరోధము అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవటం, ఇది దుఃఖ నిరోధానికి కొనిపోయే మార్గము అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవటం అంతకన్నా కఠినము. ఇది అభేద్యమైన విషయము, అంటే తెలుసుకోవటానికి చాలా కష్టమైనటువంటి విషయము. అంటే 100వ భాగం, ఒక వెంట్రుకను 100 భాగాలు చేస్తే ఆ 100వ భాగాన్ని బాణంతో ఛేదించవచ్చు, కానీ ఈ 4 ఆర్య సత్యాల్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవటం అంతకన్నా కఠినమైన విషయం అని భగవానుడు సంయుక్త నికాయలో ఆనందునితో చెప్పిండు. ఇక విసభాగంతో, అసదృశంతో అంటే భేదంతో సత్యాలన్నీ స్వభావ లక్షణ వ్యవస్థను బట్టి అసదృశాలు, అంటే ఒకదాన్ని ఒకటి పోలి లేవు అని. దీనిలో మొదటి రెండు సత్యాలు కఠినంగా తెలియబడటం వలన, అంటే దుఃఖము సముదయము లౌకికం కావటం వలన, అది లోకానికి సంబంధించినవి. తర్వాత మలినాలతో కూడి ఉండటం వలన సదృశాలు, ఒకే విధంగా ఉన్నటువంటివి. కానీ ఫలము హేతుభేదాలతో, పరిజ్ఞేయ ప్రహాతవ్య భేదాలతో అసదృశాలు కూడా, ఒక విధంగా లేనివి కూడా అని. చివరి రెండు సత్యాలు గంభీరత్వంతో తెలియబడటం వలన, లోకోత్తరాలు కావటం వలన, అట్లే మలినాలు లేనివి కావటం వలన సదృశాలు. ఆ చివరి రెండు ఒక రకంగా ఉన్నాయి, మొదటి రెండు ఒక రకంగా ఉన్నాయి అని. కానీ విషయ విషయీ భేదంతోనూ ఒకటి సాక్షాత్కార యోగ్యము, ఇంకొకటి భావనాయోగ్యం కావటం వలన అసదృశం కూడా, అంటే వీటిల్లో భేదాలు కూడా ఉన్నాయి అని. విషయ విషయీ భేదము అన్నాడు. ఇప్పుడు దుఃఖ నిరోధము విషయమైతే ఆ విషయాన్ని కలిగినటువంటిది మార్గము అని. ఈ విధంగాను ఒకటి సాక్షాత్కార యోగ్యము అంటే దుఃఖ నిరోధాన్ని సాక్షాత్కారం పొందాలా, తర్వాత మార్గాన్ని సాధన చేయాలా. ఈ విధంగా ఇవి రెండు వేరువేరు కూడా. ఇదే విధంగా మొదటి మూడవ సత్యాలు కూడా ఫలము అనబడటం వలన సదృశాలు, కానీ సంస్కృతము అసంస్కృతము కావటం వలన అసదృశాలు. మొదటి సత్యము ఏమిటి? దుఃఖము. అంటే సంసారం యొక్క ఫలం ఏమిటి? దుఃఖము. సాధన యొక్క ఫలము నిర్వాణము. అందువల్ల ఫలము అనే మాటకు సంబంధించి ఇవి రెండు ఒకదాన్ని ఒకటి పోలి ఉన్నాయి అని. కానీ సంస్కృతము అసంస్కృతము, నిర్వాణము అసంస్కృతము. ఈ మొదటి సత్యము దుఃఖము సంస్కృతం, అది లౌకికం. అందువలన ఇవి రెండు భిన్నంగా ఉంటాయి అని. రెండవ నాలుగవ సత్యాలు కూడా హేతువు అనబడటం వలన సాదృశాలు. రెండవ నాలుగవ సత్యాలు. రెండవ సత్యం ఏంటిది? సముదయం, హేతువు అంటే దుఃఖానికి కారణం. నాలుగవది మార్గము. ఈ మార్గం దేనికి కారణమవుతుంది? నిర్వాణానికి కారణమవుతుంది. ఆ విధంగా సదృశాలు. కానీ లౌకికము లోకోత్తరము కావటం వలన అసదృశాలు కూడా. ఒకటేమో మొదటిది లౌకికము, తర్వాత చివరిది లోకోత్తరం.
రెండవ మూడవ సత్యాలు కూడా అశైక్షాలు కావటం వలన సదృశాలు. రెండవ మూడవ సత్యాలు అశైక్షాలు కావటం వలన సదృశాలు. ఈ రెండవది సముదయ సత్యము, మూడవది నిరోధము, నిర్వాణము. ఈ సత్యాలు కూడా అశైక్షాలు కావటం వలన సదృశాలు. అశైక్షాలు అని అంటే ఇక్కడ నిర్వాణం పొందినవాడు, ఇక నేర్చుకోవాల్సిన అవసరం లేనివాడు, అతనికి సంబంధించిన వాటిని అశైక్షాలు అని అంటారు. కానీ ఆలంబన అనాలంబన భేదంతో అసదృశాలు కూడా. అంటే ఒకదానికి ఆలంబనం ఉన్నది, ఒకదానికి ఆలంబనము లేదు. అంటే రెండవ సత్యానికి రెండవ మూడవ సత్యాలు కూడా అశైక్షాలు కావటం వలన సదృశాలు. రెండవ దానికి ఆలంబనం ఉన్నది, ఎందుకంటే దుఃఖము దేని వల్ల కలుగుతున్నది? తృష్ణ వల్ల కలుగుతున్నది. అంటే తృష్ణనే దుఃఖానికి ఆలంబనం అని చెప్పాలి. అనాలంబన భేదంతో అసదృశాలు. మూడవ సత్యం నిర్వాణం. నిర్వాణానికి ఏ ఆలంబనము లేదు, అది అన్నిటికీ అతీతము. ఈ విధంగా ఈ పద్ధతుల ద్వారా విద్వాంసుడైన సాధకుడు ఈ నాలుగు ఆర్య సత్యాల సదృశతను, అంటే ఒకే విధంగా ఉండటాన్ని, తర్వాత అసదృశతను, భిన్నంగా ఉండటాన్ని సూక్ష్మంగా విచారించి తెలుసుకోవాలి. సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన ఈ విశుద్ధి మార్గంలోని ప్రజ్ఞాభావనాధికారంలో ఇంద్రియ సత్యవర్ణనము అనే 16వ భాగము సమాప్తము. అంటే ఈ రోజుతో మనము 16 భాగాల్ని పూర్తి చేసుకున్నాం. ఇక ముఖ్యమైనటువంటి భాగము ప్రజ్ఞాభూమి వర్ణనము, ప్రతీత్య సముత్పాదము. అక్కడి నుంచి ఇంకా చాలా ముఖ్యమైనటువంటి భాగంలో మనము ప్రవేశిస్తాము. దాని గురించి రేపటి నుంచి చెప్పుకుందాం. ఈ రోజుకు ఇది చాలు.